వృషభ రాశి వారికి కోట్లు గడించే యోగం. ఈ ఒక్క వస్తువు బయట పాడేయండి, లేకుంటే కష్టాలు తప్పవు. ఆలస్యం చేయకుండా వెంటనే చూడండి. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజులో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, నరదిష్టి, వాస్తు, కోర్టు వ్యాపారాలు, బ్లాక్ మ్యాజిక్, రియల్ ఎస్టేట్, మానసిక సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలైనా పండిత్ రఘురామ్ గారు మీకు పరిష్కారం చూపబడును. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. Phone number 7075910313.
వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారికి కోట్లు గడించే అదృష్టం అయితే మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఇప్పటి నుండి కూడా వృషభ రాశి వారికి ఆర్థిక పరంగా బాగా కలిసి రాబోతుంది. మట్టిని పట్టుకున్న బంగారంగా మారేంత అదృష్టాన్ని అయితే వృషభ రాశి వారు పొందుతారు. కానీ వృషభ రాశి వారు ఈ సమయంలో ఒక విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. వృషభ రాశి వారికి సంబంధించి ఈ సమయంలో మీరు ఒక వస్తువును కనుక ఇంట్లో ఉన్నట్లయితే దానివల్ల మీకు వచ్చేటువంటి అదృష్టాన్ని కోల్పోగా మరిన్ని కష్టాలు పెరిగిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. అసలు ఆ వస్తువు ఏంటి, దాన్ని ఏ విధంగా బయటపడేయాలి, అవన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వృషభ రాశి వారి స్వభావాన్ని గమనించినట్లయితే వీరిలో ఎక్కువగా పోటీ పడే తత్వం అనేది ఉంటుంది. ఎప్పుడూ కూడా తాను ప్రత్యేకంగా కనిపించాలనే కోరిక కూడా ఈ వృషభ రాశి వారిలో అధికంగానే ఉంటుంది. ఏ పని చేసినా కూడా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపునైతే ఈ రాశివారు కోరుకుంటారు. అలానే ఒకరితో బంధుత్వాన్ని కానీ స్నేహాన్ని కానీ ఎక్కువ కాలం కొనసాగించాలని అనుకుంటారు. బంధాలకి బంధుత్వాలకి ఎక్కువ విలువిస్తారు. తప్పని పరిస్థితుల్లో తప్ప ఎవరిని కూడా దూరం చేసుకోరు. ఆరోగ్య విషయంలో మాత్రం వృషభ రాశి వారు కొంచెం సెన్సిటివ్గా ఉంటారు. వీరికి ప్రతి పదార్థం పడదు. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా వీరి తిండి విషయంలో కానీ ఉండవలసి ఉంటుంది. ఇక రంగాల వారీగా వృషభ రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా ఈ సమయంలో కొన్ని మార్పులు అయితే బాగా అనుకూలంగా ఉండబోతున్నాయి. వ్యాపారాన్ని గత కొంతకాలం నుండి ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి మార్పు చేయడానికి అయితే మీరు ప్రయత్నిస్తూనే ఉన్నారు. కానీ ఏవో ఒక ఆటంకాలు లేదా సరైన స్థలం దొరకకపోవడం వల్ల నిరంతరం ఆ ప్రయత్నాలన్నీ వాయిదా పడుతూనే వస్తున్నాయి. అయితే ఈ సమయంలో వ్యాపార పరంగా మార్పులకు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బాగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. వ్యాపారంలో దినదిన అభివృద్ధి అయితే కనిపిస్తుంది. అలానే వ్యాపార పరంగా కొంతమంది పార్ట్నర్లు కూడా మీకు పరిచయం అవుతారు. వారి రాక వల్ల వ్యాపారం మరింత బలంగా ముందుకు సాగడంతో పాటుగా వారు వ్యాపార పరంగానే కాకుండా వ్యక్తిగత విషయాల్లో కూడా మీకు ఎంతో తోడుగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా మాత్రం ఈ సమయంలో మీరు చాలా అద్భుతమైన ఫలితాలు పొందబోతున్నారు. మీరు ఎంతో కాలంగా పడ్డటువంటి కష్టానికి తగిన గుర్తింపు అయితే విద్యార్థులు సాధిస్తారు. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా చాలా సులువుగా ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. మీరు కోరుకున్నటువంటి కళాశాలలు, యూనివర్సిటీలో ప్రవేశం అనేది దక్కటం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారు. అలానే ఈ రాశికి సంబంధించి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో వృషభ రాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యపరంగా శరీరానికి పడనటువంటి ఆహార పదార్థాలు ఏవైతే ఉన్నాయో వీటి వల్ల మీరు కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొనే అవకాశం కనిపిస్తుంది. అలానే ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి దీర్ఘకాలిక వ్యాధుల తీవ్రత కూడా పెరిగే అవకాశం ఉంది. గర్భిణీ స్త్రీలకు మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. అలానే సంతానం కొరకు తీసుకునేటువంటి ట్రీట్మెంట్లు కూడా బాగా ఫలిస్తాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉంటారో చెరువుల వ్యాపారాలు బాగా అనుకూలిస్తాయి. చెరువుల విషయంలో గతంలో వచ్చినటువంటి నష్టాలన్నీ కూడా ఈ సమయంలో వచ్చేటువంటి లాభాలతో తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కుటుంబ పరంగా ప్రతి ఒక్కరూ కూడా సహకారంగా ఉంటారు. మీరు ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకున్నప్పుడు అందరి అభిప్రాయాలు సేకరించడం వల్ల ఎలాంటి వివాదాలకి కూడా తావుండదని చెప్పుకోవచ్చు. అభిప్రాయ భేదాలు లేకుండా ముందుకు వెళ్ళిపోతారు. అలానే భార్యాభర్తల మధ్య అన్యోన్యత కూడా ఈ సమయంలో పెరుగుతుంది. సంతానం మాట వినకపోవడం, మొండిగా ప్రవర్తించడం, గత కొంతకాలం నుండి ఇలాంటి సమస్యలతో మీరు బాధపడుతూ ఉన్నారు. అయితే ఈ సమయంలో మాత్రం సంతాన విషయంలో మార్పు అనేది ఉంటుంది. వారు కొంచెం మీ మాట వినడం కానీ మీరు చెప్పిన విధంగా నడుచుకుంటారు. అయితే మీ ఇంట్లో వెంటనే ఈ వస్తువులు కనుక ఉన్నట్లయితే వాటిని బయటకు విసిరేయండి. ఈ విధమైన వస్తువులు ఉన్నట్లయితే దరిద్ర లక్ష్మి అనేది మిమ్మల్ని ఆకర్షించి మీ దగ్గర ఉన్నటువంటి ధనలక్ష్మి ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుంది. అవేంటంటే పగిలినటువంటి అద్దాలలో అస్సలు మొహాన్ని అయితే చూసుకోకూడదు. అలానే విరిగిపోయినటువంటి ఫర్నిచర్ ఏవైనా ఉన్నా వాటిని కూడా ఇంటి నుండి బయట పాడేయండి. మనం రోజు తల దువ్వుకునేటువంటి దువ్వెనలు ఏవైతే ఉంటాయో ఏవైనా అందులో పళ్ళు ఇరిగిపోయినట్లయితే అటువంటి వాటితో మాత్రం అస్సలు తలను దువ్వుకోకూడదు. అంటే అలాంటివి ఏమీ కూడా అలంకరణలో వాడకూడదు. ఎప్పుడు కూడా అలంకరణలో పాడైపోయిన వస్తువులు వాడినట్లయితే వాటి వల్ల మన సౌభాగ్యానికి కానీ లేకపోతే మన ఇంటికి కానీ కీడు జరిగే అవకాశం ఉంటుంది. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ రీత్యా కొన్ని మార్పులు అయితే కనిపిస్తున్నాయి. ఉద్యోగ ప్రదేశంలో గౌరవ మర్యాదలు దక్కించుకుంటారు. పై స్థాయి అధికారులు మీరు చేసేటువంటి పనిని అయితే గుర్తిస్తారని చెప్పుకోవచ్చు.
అలానే ఉద్యోగ పరంగా ఎవరైతే ట్రాన్స్ఫర్లు కోరుకుంటూ ఉన్నారో వారికి అనుకూలమైన ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు అనేవి జరగటం వల్ల మరింత ఆనందంగా ఉంటారు. డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు వారి వారి వృత్తుల్లో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ ముందుకు వెళ్ళడంతో పాటుగా సమాజ సేవలో కూడా అధిక సమయాన్ని కేటాయిస్తారు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు బాగానే అవకాశాలు అయితే లభిస్తాయని చెప్పుకోవచ్చు. ఆర్థిక విషయాల్లో కళాకారులు జాగ్రత్తగా ఉండండి. మీ చుట్టూ ఉన్న కొంతమంది మీ యొక్క డబ్బును కానీ పేరును కానీ వారి యొక్క వ్యక్తిగత అవసరాలకు లేదా తప్పుడు పనులకు ఉపయోగించడం వల్ల వాటి వల్ల మీరు ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఎవరికి కూడా అంత చనువివ్వడం మంచిది కాదు. ఇచ్చిపుచ్చుకునే చోట ఒక క్రమ పద్ధతిని పాటించుకోవడం మంచిది. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఎంతో కాలంగా గృహ నిర్మాణాలు కానీ కొనుగోలు కానీ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. కానీ ఏవో ఒక ఆటంకాలు అనేవి రావటం వల్ల నిరంతరం ఆ ప్రయత్నాలు వాయిదా పడుతూ వస్తున్నాయి. ఈ సమయంలో మాత్రం నిర్మాణాలకి కొనుగోలుకి చేసే ప్రయత్నాలు మాత్రం చాలా వరకు అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. నూతనంగా గృహ నిర్మాణాలు చేసేవారు దగ్గరలో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయాన్ని దర్శించుకోవడం మంచిది. మానసికంగా మాత్రం ఈ రాశివారు ఎంతో ఆనందంగా ఉంటారు. ఏదో తెలియని సంతృప్తి అనేది మీ చుట్టూ ఉంటుంది. విందు వినోదాల్లో ఎక్కువగా పాల్గొంటారు. చిన్ననాటి స్నేహితులను కలవడం, వారితో సమయాన్ని కేటాయించడం జరుగుతుంది. కెరియర్ పరంగా కొంతమంది వ్యక్తుల ద్వారా మీకు మంచి అవకాశాలు అయితే లభించబోతున్నాయి. ఇప్పుడు వచ్చేటువంటి అవకాశాలు అనేవి మీ జీవితానికి టర్నింగ్ పాయింట్గా చెప్పుకోవచ్చు. అలానే ఆకస్మిక ధనలాభాలు కూడా కొన్ని మాస చివరిలో అయితే చూడబోతున్నారు. వృషభ రాశి వారు మంగళవారం రోజు గోమాత దగ్గరికి వెళ్ళి గోవుకి ఇష్టమైన ఆహారాన్ని కనుక తినిపించినట్లయితే మీకు ఏవైనా సమస్యలున్నా లేకపోతే ఆరోగ్యపరంగా ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.